హాయ్ అండి. మా ఇంటి కథ ఆ రోజు మేము మఠానికి ఎందుకు వచ్చాము, వచ్చినాక మేము ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాము మీకు చెప్పలేదు కదా, ఈ వీడియోలో కంటిన్యూ చేసేద్దాం. మఠం అయితే వచ్చినాం, కానీ మఠం 6 నెలలకు వెళ్దామని వచ్చిన మేము సంవత్సరం అవుతుంది, ఇంకా మేము వచ్చిన పని కార్యం కాలేదు. ఇంకా మా ఆయన సంపాదనతో ఇబ్బంది పడుతున్నామని చెప్పాను కదా. ఇంకా మా ఆయన నన్ను ఏమనట్లేదు, ఎందుకంటే ఆయనకే ఆయన తీసుకొచ్చాడు. నేను వద్దు అంటుంటే బలవంతం చేసి ఆయన తీసుకొచ్చాడు. అలాంటప్పుడు ఇంకా నన్ను ఏమంటాడు, ఏమనట్లేదు. కానీ ఇబ్బంది పడుతున్నాడు అనే విషయం అయితే నాకు అర్థమవుతుంది. అమ్మ నాన్న ఎంత హెల్ప్ చేసినప్పటికీ వాళ్ళ ప్రతిరోజు తీసుకోలేం కదా, తమ్ముడు కానీ అమ్మ వాళ్ళని చేస్తూ ఉంటారు నాకు ఏదైనా కావాలంటేనేమో. ప్రతిరోజు అలాగే అవ్వదుగా, ప్రతిరోజు కష్టపడాలనుకుంటే జీవితాలు ముందుకెళ్ళవని ఆలోచించి ఆలోచించి అప్పుడు ఒక ఆలోచన అయితే వచ్చింది, ఏదో ఒక పని చేయాలి. నేను అప్పటికే ట్రై చేస్తున్నా, మ్యాక్సిమం ట్రై చేస్తున్నా, బట్ నాకు సూట్ అయ్యే పని ఏది దొరకట్లేదు. పొలం పనులు మంచిగా వచ్చు, నాన్నకి వ్యాపారం వచ్చు, కానీ అన్ని పనులు చేస్తే అన్ని పనులు వచ్చు నాకు, బట్ ఏం పని చేయాలో ఆ క్లారిటీ లేదు. మా అమ్మ వాళ్ళేమో వద్దులేమ్మా, నువ్వు ఏం పని చేయొద్దు, ఏం అక్కర్లేదు, నువ్వు తిని ఇంట్లో కూర్చో, నీకేంటి వాడు తెచ్చిన సార్లే ఏమి అని చెప్పేవాళ్ళు. కానీ ఈరోజు ఓకే నాన్న, ఈరోజు ఓకే, మరి ఫ్యూచర్లో నాకు అంటూ ఒక భవిష్యత్తుకు ఏదైనా ఆధారం లేకపోతే ఎలా, ఇంకా ఇలాగే ఉంటామా? ఇంకా మాకు పిల్లలు, సంసారం, అత్త మామ, ఆడబిడ్డ అలాగే ఉంటాయి కదా, చాలా బాధ్యతలు చాలా ఉంటాయి, మాకు ఇలువ అన్నీ ఉండాలి కదా అని ఆలోచించేదాన్ని. తెలిసిన వాళ్ళని చాలామందిని అడిగాను, ఏదైనా పని ఉంటే చెప్పండి నేను చేస్తాను అని. కానీ ఎవ్వరు కూడా నువ్వేం పని చేస్తావు, నీకేం అవసరం అంటే, నీకేం ఆ పని చేయడము, నీకేం బాగానే మీ ఆయన ఉద్యోగం చేస్తున్నాడు కదా అంటారు. మా ఆయన ఉద్యోగం చేసేదే తెలుసు, కానీ మా ఆయన ఉద్యోగం చేశాక మా ఆయనకంటూ ఎన్ని బాధ్యతలు ఉన్నాయి, ఇంట్లో ఎంత సంసారం ఉందనేది అది అర్థం కాదు. ఒకవేళ అంతో ఇంతో ఉంటుంది, మనీ లేని మనిషి లేడు, బట్ ఆ మనీ మన దగ్గర ఉంటుందా, ఒకరి చేతిలో పెట్టింది తిరిగి వస్తుందా? అయినా ఒకవేళ వచ్చినా అవి తింటూ కూర్చుంటే, కూర్చొని తింటే కొండలైనా తరుగుతాయంట. అలాంటిది మనమెంత కొండ కాదు, మనది ఒక చిన్న కాలువ కట్టు, అలాంటి సంసారం అన్నమాట. అలాంటి సంసారానికి ఇంకా కూర్చొని తింటే ఇంక కొండలైనా తరిగే మా సంసారానికి ఇబ్బంది పడతామని ఆలోచించాను. ప్రతిరోజు ఉదయాన్నే నేను చేసే పని ఏంటో తెలుసా? ఆ సంవత్సరం రోజు ఫ్రెండ్స్, వెళ్తే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడమా, లేకుంటే ఎక్కువ శాతం మఠంలోనే ఉండేదాన్ని. వెళితే పొద్దున్నే లేయంగానే స్నానం ఆచరించి పూజ చేయడం, బ్రహ్మంగారి గుడికి వెళ్ళటం, నాకు ఎవ్వరు తెలియదు అప్పుడు. బ్రహ్మంగారి గుడికి వెళ్ళటం, అక్కడ దేవుణ్ణే కోరుకునేదాన్ని. స్వామి ఏంటికి ఎందుకు తెప్పించావు, నేను రాను రాను అంటుంటే ఎందుకు ఇక్కడ నన్ను తీసుకొచ్చి పెట్టావు, నేను ఇక్కడికి వచ్చి అక్కడేదో బాగా బతుకుతున్న దాన్ని ఇక్కడికి వచ్చి ఏం చేయాలనో తెలియక ఇబ్బంది పడుతున్నా. నేను ఎప్పుడు మఠం రావాలని నేను ఎప్పుడూ అనుకోలేదు, కానీ మా ఆయన రూపంలో మీరే రప్పించారు, ఏదో కార్యం రానిది మీరు రప్పించారు, అదేదో తొందరగా చూపించు స్వామి, ఒకరి మీద ఆధారపడి బ్రతకలేను నేను.
కష్టం, ఒకరి మీద ఆధారపడి బతకడం కష్టం. నాకు ఆత్మాభిమానం ఎక్కువ. మీరే ఏదో ఒక దారి చూపించండి స్వామిని అడగని రోజు లేదు. ఆ బ్రహ్మంగారి సేవలోనే కొద్దిసేపు కూర్చొని మళ్ళీ వచ్చేసేదాన్ని. ఇంకా అలాగే ప్రతిరోజు అలాగే అయిపోయి ఇంకా అదొక మనిషికి ఒక వ్యాధిలాగా మరీ చిక్కిపోయాను. ఇంకెలా అబ్బా అని ఆలోచిస్తుంటే షాప్ పెడతానని ఫస్ట్ చెప్పాను. ఆ పని చేస్తా ఈ పని చేస్తా అని ఫస్ట్ రోజు అనేదాన్ని. కానీ మా ఇంట్లో వాళ్ళు వద్దు వద్దు అనేవాళ్ళు. నాకైతే మా అత్త వాళ్ళ ఇంట్లో ఉండదానే అమ్మ తిన్నాలకు మటన్ తినాలి వస్తే నేను షాప్ పెడతానా షాప్ పెడతానా అని మా నాన్నను చాలా ఎక్కువసార్లు అడిగేదాన్ని నేను. మా నాన్న ఇప్పుడు వద్దులేమ్మా ఇంకో సంవత్సరం పెడతలేమ్మా అంటే మా బ్లడ్లోనే ఉంది వ్యాపార లక్షణాలు. అంటే మా నాన్న బాగా వ్యాపారస్తుడే. వ్యాపారం మీదనే మా ముగ్గురు ఆడపిల్లలకు మంచిగా ఉండే చోటు ఇచ్చాడు. అలాగే మా తమ్ముని మంచిగా చదివించాడు. అన్నీ కూడా మా తమ్ముని మమ్మల్ని అందరినీ కూడా మా నాన్న వ్యాపారం మీదనే ఇంత దాకా తీసుకొచ్చాడు. పలానోళ్ళ కంటే గుర్తింపు మా నాన్నకు మంచిగా ఉంది. ఇంకా నాకు ఎప్పుడు చూసినా ఇంక వ్యాపారం చేద్దామా, ఏదో ఒక షాప్ పెట్టుకుందాం, మనకంటూ మనకు ఒక లైఫ్ ఉంది, ఇదే ఆలోచన. ఇంకా ఎట్లకేలకు మా అమ్మ నాన్న కూడా ఒప్పుకున్నారు. మా తమ్ముడిని అడిగాను, ఒక చిన్న బండి మీద వ్యాపారం పెట్టుకుంటే మీ అక్క బండి మీద వ్యాపారం పెట్టుకుందని నీకు చిన్నతనం ఏం లేదు కదా అని అడిగాను. మా తమ్ముడు ఒకటే అన్నాడు, అదేంటమ్మా అలా అంటావు, నీకు మనశ్శాంతి ఉంటా అంటే ఖచ్చితంగా పెట్టు, నేనున్నా నీకెందుకు, వ్యాపారం చేస్తే తప్పేమిటి, తప్పు చేస్తే తప్పు, నా రక్తం ఎక్కడున్నా మంచిగానే ఉంటుంది, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పాడు. సారు ఒక తండ్రిలా నాకు ముందుండి భరోసా ఇచ్చాడు లెమ్మని వ్యాపారం స్టార్ట్ చేస్తా. కానీ నీ పెట్టగానే రోడ్లు పడ్డాయి మా మఠంలో. చూడండి, ఎలాగో సంవత్సరం పై వన్నాక నేను స్టార్ట్ చేస్తే ఫస్ట్ రోజు నా వ్యాపారం వచ్చేసి 60 రూపాయలు వచ్చింది. 60 రూపాయలు వచ్చింది. రెండో రోజు నాకైతే 40 రూపాయలు జరిగింది. ఆ రోజు కరెంట్ లేదు, అసలు నేనున్నానని జనాలకు చీకటి పడ్డాక గుర్తించలేదు. ఇంకా డిసప్పాయింట్ అయ్యాను. ఇంకెలా బ్రహ్మంగారు ఒక దారి చూపించావని నేను సంతోషించగానే అందులోనే ఆటంకాలు కల్పించావా ఏంటి స్వామి నువ్వు అని బాధపడుతూ ఆ ఉన్నట్టు ఎక్కడే పెట్టేసి వచ్చేసాను. ఇంకా మూడో రోజు స్టార్ట్ చేశాను. మూడో రోజు స్టార్ట్ చేయగానే రోడ్లు మొదలు పెట్టేశారు. ఇంకా రోడ్లు మొదలు పెట్టేసా కానీ నా అర్థం కాలే నాకు. రోడ్లు మొదలు పెట్టగానే అర్థం కాలే, ఇంకేం చేద్దాం, ఉన్న ఆశలు కూడా పోయింది. ఇంకా నెక్స్ట్ మా వాళ్ళు ఏం చేద్దామా, శుభ్రంగా పెట్టిన కాడ చాలు తిని ఇంట్లో కూర్చోమంటున్నారు. మళ్ళీ మొదటికి వచ్చింది నా జీవితం అని బాధపడ్డాను. ఇంకా మా ఉండే రోడ్డు కూడా పోయింది. మూడో రోజు వ్యాపారం పెట్టగానే నేను ఉండే కానీ పడగొట్టేస్తారనమాట. ఇంకేం చేస్తాం, ఆలోచన చేస్తున్నా, అన్నీ రెడీ చేస్తా, నష్టం వస్తుంది. ఈరోజు నేను 3 రోజులు కష్టపడితే 3 రోజులు కూడా నష్టం వచ్చింది. ఈరోజు మొదటికే నా నష్టం వచ్చిందని ఆలోచించుతూ వచ్చిన. అలా అప్పుడు ఒక బ్రహ్మంగారి మాదిరి ఎదురొచ్చాడు ఒక అన్న. అమ్మా అన్నీ పెట్టినాను, రెడీ చేసుకున్నాను, బాధపడుతున్నావు కదా, ఇప్పుడు బ్రహ్మంగారు ఎదురు ఒక పెద్ద ఆవిడ పెట్టేది మంచిగా జరిగేదమ్మా, ఆడ పెట్టుకోపో అన్నాడు. అంటే నా దగ్గర బండి లేదు, నాకు బండి దొబ్బడం రాదన్నా, ఏం చేయాలను అంటే ఎవరో ఒకరు చెప్పి పెట్టుకోపమ్మా, ఈ పూటకు మళ్ళీ చూద్దామన్నాడు. ఇంకా ఆలోచించాను, నిజమేగా, ఎట్నో ఒకటి ఈ పూటకు గడిస్తే రేపు సాలించుకుందాంలే అన్నట్టు. అప్పుడు వేరే అక్క దగ్గర ఒక దుబ్బుడు బండి తీసుకొచ్చి ఎలాగోలా కష్టపడి దొబ్బుకుంటూ ఆ రోజు ఆడ బండి మీద పెట్టా. బండి మీద పెడితే రోడ్లు పోవడంతో ఆ రోజు నా వ్యాపారం మంచిగానే జరిగింది. అంటే నేను ఊహించిన వ్యాపారం వచ్చేసింది. అప్పుడు మా ఆయన కోసం ఎదురు చూస్తున్నా నేను. ఎందుకు ఏదో ఒక ఏనుగులో బలం వచ్చేసింది నాకు. ఓకే, నేను కూడా ఈ పని చేయగలుగుతా, నాకు వచ్చిన ఇంట్లో వంట చేయడమే, ఆ వంటనే నేను వండి పెడితే నా వంటని ఇష్టపడుతున్నారు అని చెప్పి మా ఆయన ఎప్పుడు వస్తాడని ఏడ్ చేస్తున్నా. ఆ రోజుల్లో 700 సంపాదించినంటే నాకు అస్సలు ఇంకా మా ఆయన ఎప్పుడు వస్తాడని దోవతిట్టే చూస్తున్నా, డ్యూటీ నుంచి వస్తాడని. అప్పుడు మా ఆయన అనగానే నేను సంపాదించిన 750 రూపాయలు మా ఆయన చేతిలో పెట్టి, బావా నేను ఈరోజు ఇంత సంపాదించానని ఎంత సంతోషించానో నాకే తెలియదు. ఈరోజు ఎంత సంపాదించినా కూడా ఆ రోజు ఆ చిన్న అమౌంట్ నేను చూసినప్పుడు నేను పొందిన ఆనందం ఇప్పుడు లేదు. ఎందుకంటే ఎంత వచ్చినా ఇంతేనా అనిపించే ఫీల్లో ఇప్పుడున్నా. అప్పుడు మాత్రం ఆ డబ్బులతోనే నేను ఎంత సంతోషించానో. ఫస్ట్ సారి నేను సంవత్సరం తర్వాత మళ్ళీ సంపాదన మా ఆయన చేతిలో పెట్టినప్పుడు మా ఆయన మొహంలో కూడా చాలా ఆనందం అనిపించింది. బావా ఇలా మామూలుగా డీసెల్లో పెడితే తీసుకోవటం లేదు, నాకు చెక్క బాక్స్ కావాలి, అద్దం బాక్స్ అని అడిగాను. తప్పకుండా తెప్పించాడు. మిగతా స్టోరీ రేపు.